హాయ్ ఫ్రెండ్స్, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. నేను మొన్న మీకు చెప్పాను కదా ఒక వీడియోలో, షాంపూలో ఇదొక్కటి మిక్స్ చేసుకుంటే మీ హెయిర్ అనేది ఎంత ఫ్రీజీగా ఉన్నా, ఎంత కర్లీ హెయిర్ అయినా కూడా సిల్కీగా, స్మూత్గా, చిక్కులు లేకుండా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. నేనైతే హామీ ఇవ్వగలను, ఎందుకంటే నేను ట్రై చేస్తాను, ఎప్పుడు ఇలానే నేను ట్రై చేస్తాను. ఇది మనకి యాపిల్ సైడర్ వెనిగర్ అండి. ఇది డిసానో బ్రాండ్ అనమాట. ఈ బ్రాండ్ చాలా మంచిది. So apple cider vinegar filter చేయంది ఉంటుంది చూసారా, అదైతేనే బెస్ట్ అనమాట. అదే మదర్ వెనిగర్ అని ఉన్నది యాపిల్ సైడర్ వెనిగర్. ఈ వెనిగర్ అయితేనే మనకి హెయిర్కి చాలా మంచిదండి. వెనిగర్లో ఇంకో రకం కూడా ఉంది, అది డైట్ కోసం కొంతమంది తీసుకుంటారు. ఆ వెనిగర్ కాకుండా ఇది తీసుకోండి, ఇది చాలా మంచిది. అందులో డిసానో బ్రాండ్ అంటే చాలా మంచిది అనమాట. సో ఇప్పుడు పాయింట్లోకి వచ్చేస్తే, ఇక్కడైతే నేను మీరా షాంపూ తీసుకున్నా అండి. ఇదైతే కెమికల్ ఫ్రీ అనమాట. మనకి జస్ట్ జీరో పా జీరో టు టూ పర్సెంట్ వరకు కెమికల్స్ ఉంటాయి కానీ అంతకుమించి ఎక్కువ ఉండదు. కెమికల్స్ ఫ్రీ అనమాట. ఇది మీరా షాంపూ అనేది ఎల్లో కలర్లో ఉన్నది మాత్రమే మంచిది, వైట్ కలర్లో ఉన్నది వద్దు. అది హెయిర్ లాస్ అవుతారు, చాలా లాస్ అవుతారు అది. ఎందుకంటే నేను చాలామందిని చూసాను, రిజల్ట్ చూసాను. వాళ్ళకి కూడా ఎక్కువ నేను ఇదే సజెస్ట్ చేశాను. వాళ్ళ దగ్గర నుంచి కూడా రిప్లై ఏమొచ్చిందంటే, మాకు ఇది వాడాక చాలా బాగుందని వచ్చింది. సో ఈ మీరా షాంపూ నా హెయిర్ అయితే లాంగ్ హెయిర్ కాబట్టి minimum three to four shampoos అయితే ఈజీగా నా హెయిర్కి పడతాయి. అయితే ఇక్కడ చిన్న పాయింట్ ఏంటంటే, షాంపూని ఎప్పుడు కూడా డైరెక్ట్గా పెట్టుకోకూడదు. ఎలా పెట్టుకోవాలో నేను చూపిస్తాను. ఇప్పుడు ఇలాగా డొక్కులో సగం వరకు వాటర్ తీసుకున్నాను. వాటర్ తీసుకున్నాక ఈ షాంపూని మొత్తం కూడా ఇందులోకి స్క్వీజ్ చేసేసుకుందాం. ఇప్పుడైతే ఇదిగోండి మొత్తం నేను ఇందులో షాంపూ మిక్స్ చేసేసాను. ఇప్పుడు మిక్స్ చేసేసిన తర్వాత మనకి ఇందులో వచ్చేసి యాపిల్ సైడర్ వెనిగర్ వేసి చూపిస్తాను. ఇప్పుడు మనకి డొక్కులో సగం వాటర్ వరకు పోసుకొని నా హెయిర్కి ఒక నాలుగు షాంపూలు అయితే పడతాయి కాబట్టి ఫోర్ షాంపూ ప్యాకెట్స్ని మిక్స్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లో ఇందులో మనము వెనిగరు ఇది వచ్చి మనకి మూడు మూతల వరకు వేసుకోవాలండి. మూడు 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 మూతల వరకు వేసేసుకున్నాం కదా. ఇది ఒకసారి ఇప్పుడు మిక్స్ చేసేసుకుందాము.
మిక్స్ చేసేసుకుంటే ఇదేంటంటే కొంచెం ఘాటుగా అయితే స్మెల్ వస్తుందండి. ఇలా ఘాటుగా స్మెల్ రావడం వల్ల మనకి డాండ్రఫ్ వల్ల మనకి తలలోనూ ఇచ్చింగ్ కింద వచ్చేసి దురద వచ్చినప్పుడు పె పొక్కుల కింద వచ్చేస్తాయి కదా, చెమట పొక్కుల కింద, అవి పోతాయి. తర్వాత డాండ్రఫ్ రిమూవ్ అయిపోతుంది. ఎంత సివియర్ డాండ్రఫ్ అయినా కూడా, ఎంత ముదిరిపోయిన చుండ్రైనప్పటికీ కూడా మొత్తం రిమూవ్ అయిపోతుంది. అలానే చిన్నపిల్లలకి పేలు ప్రాబ్లమ్స్ ఉంటాయి చూసారా, స్కూల్కి వెళ్ళే పిల్లలకి. ఇప్పుడు ఫిఫ్త్ క్లా మనకి ఫస్ట్ క్లాస్ నుంచి ఉన్న పిల్లలకైతే మనం యూజ్ చేయొచ్చండి, ఏం పర్వాలేదు. ఇది ఏం పెద్ద ఇది అంటే మనకి యాపిల్స్ని స్టోర్ చేసి దాని నుండి తయారు చేస్తారు. ఇది అంతకుమించి ఏం కాదు. వెనిగర్ అనేది, యాపిల్ సైడర్ వెనిగర్ అనేది ఇదేం పెద్ద మనకి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేసి అంత ఏం కాదు. ఇది సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏం రావు దీనివల్ల. నే ఇది పెద్దవాళ్ళైతే మనకి కాలేజ్కి వెళ్ళే వాళ్ళ వాళ్ళను ఏంటంటే ఒక టీ గ్లాస్ వాటర్లో దీన్ని ఒక మూత వెనిగర్ మిక్స్ చేసుకుని ఫేస్కి లైట్గా అప్లై చేసుకుని, జస్ట్ మనం టోనర్ ఎలా అప్లై చేసుకుంటాం అలా అప్లై చేసుకుని జస్ట్ అది తడారే వరకు ట్యాప్ చేసుకుంటే ఫేస్కి సరిపోతుంది. ఫేస్ మంచి గ్లో వస్తుంది అనమాట. మీరు ట్రై చేయండి. తర్వాత ఇది ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత పేలు ప్రాబ్లం ఉన్నా కూడా పేలు రిమూవ్ అయిపోతాయండి. ఎందుకంటే నేను మా పాపకి ట్రై చేస్తున్నాను. మా పాప ఇప్పుడు సెకండ్ క్లాస్. మా పాపకి ట్రై చేస్తున్నాను. నిజంగా నమ్మరు, త్రీ టైమ్స్కి తనకి పేలు పోయాయండి. అసలు పేలు లేవు. ఇప్పుడైతే ఏదో ఇంకా స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి అక్కడక్కడ ఉంటాయి, కానీ నేను వారానికి రెండు సార్లు ఖచ్చితంగా హెడ్ బాత్ చేస్తాను తనకి. హెడ్ బాత్ చేస్తాను వలన పేలు అంతగా అయితే అసలు లేవు. ఫస్ట్లో తనకి పాపం చుండ్రు సివియర్గా ఉండి మనకి పాపిడి ఉంటుంది కదా, జుట్టు తల పాపిడి, ఆ మొత్తం అదంతా కూడా ప్లేస్లోనే మొత్తము జుట్టు ఊడిపోయిందనమాట ఈ డాండ్రఫ్కి. ఇది అప్లై చేసిన తర్వాత ఇలా నేను ట్రై చేయడం మొదలుపెట్టిన తర్వాత తనకి ఆ ప్లేస్లో హెయిర్ బేబీ హెయిర్ కింద వచ్చి మళ్ళీ హెయిర్ రీగ్రోత్ అయిందండి. నిజంగా నేనే షాక్ అయ్యాను. అప్పటి నుంచి నేను ట్రై చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ తనకు ట్రై చేశాను మా పాపకంటే ఫస్ట్ నేను రెండు సార్లు ట్రై చేశాను. తర్వాత నాకు కొంచెము మనకి ఇంట్లో పనుల వల్ల ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాం కదా, మామూలుగా ఏదో కంగారులో మామూలుగా హెడ్ బాత్ చేస్తాం. తర్వాత మా పాపకు ట్రై చేసిన తర్వాత నేను కూడా ట్రై చేయడం మొదలుపెట్టానండి. నాదైతే నిజంగా గడ్డిలా ఉంటుందన్నమాట తలంటుకుంటే. అలాంటిది ఇప్పుడు ఎంత సాఫ్ట్గా ఉంటుందో. హెడ్ బాత్ చేసిన తర్వాత అసలు హెడ్ బాత్ చేసినట్టే ఉండదన్నమాట నా హెయిర్. చాలా బాగుంటుంది. నేను మీకు నా హెయిర్ కూడా లూజ్ హెయిర్ నేను పిక్ పెడతాను, మీకు చూసి మీరే షాక్ అవుతారు అదనమాట. అయితే ఇక్కడ ఇంకొక చిన్న విషయం అండి, చాలా రిక్వెస్ట్గా చెప్పేది ఏంటంటే ప్లీజ్ అండి, మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching. మీరు కూడా ట్రై చేసి మీకు రిజల్ట్ ఎలా ఉందండి నాకు కామెంట్ సెక్షన్లో పెట్టడం అస్సలు మర్చిపోద్దు. Okay, thanks for watching. Bye bye.